రోజా గారేమో మీ ఎమ్మెల్యేలని, మీ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఏక ఏక ఏకపక్షంగా మాట్లాడటం కూడా జరిగింది. ఆ నా కొడుకులు ఎమ్మెల్యేలు గాల్లో గెలిచిన గాలిగాళ్ళని.
ఎమ్మెల్యేలంతా గాలినా కొడుకు అనడం రోజా గారి మాట చాలా బాధాకరం. ఒకటి, గాలినా కొడుకులు అంటే వాళ్ళు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటారు, జగన్ కూడా ఉన్నాడు. ఇప్పుడు జగన్ని వాళ్ళు పదకొండు మంది ఎమ్మెల్యేలు అన్నట్టే కదా. అసలు రోజా గారి పరిస్థితి ఎలా ఉందంటే, గంట ముందు ఏడుస్తుంది ఆమె కదా, మొన్నంత ఏడిచింది ఆవిడే రోజా అంటే. గంట ముందు ఏడిచింది, గంట ముందు నవ్వుతుంది, గంటకి డ్యాన్స్ చేస్తుంది, ఒక గంటకి తొడగొట్టి మీసం తిప్పి డైలాగులు చెప్తుంది, ఇంకో గంట ఏం చేస్తుంది మాకు తెలియదు, మాకొద్దు. మా అవ్వ ఈ మధ్యకాలంలో మా అవ్వని కలర్ చాలా రోజులైంది. నేను మేమేదో మా పనుల్లో మేము ఉన్నాము. కానీ ఒక విషయం అంటే, రోజా అవ్వ మాట్లాడుతూ ఈసారి కానీ మేము అధికారంలోకి వస్తే అమెరికాకు పోవాలంట. పోనీ మేము అమెరికాకే పోతాం, మీలాగా జైలుకు పోవాలి చెప్పకూడదు తినడానికి. నాకు తెలిసి ఒక డౌట్ ఉందండి, రోజా గారిని అడగాల విషయం. ఆమెకి ఒక్క కొడుకున్నాడు, ఒక కూతురు ఉన్నారు. కూతురు గురించి నేను మాట్లాడను. కొడుకైతే ఉన్నారు, అతని పేరు కౌశికో ఏదో, కౌశికో కేసికో, అతనే ఒక కొడుకు. మళ్ళీ ఈ నా కొడుకులు అయితే వీళ్ళతో ఎవరు, మళ్ళీ పదకొండు మంది, మళ్ళీ మనకు తెలియకుండా ఏడన్నా ఏం అర్థం కాలేదు, మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంది ప్రజలు. అంటే మాట్లాడడం కాదు, నువ్వు స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు. మమ్మల్ని పట్టి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారు అమెరికా మీరంతా పారిపోతారంటే మేము పోతే అమెరికాకే పోతాం, కానీ జైలు పోము కదా, ఇలాగా రెడీగా ఉండు, రెడీ అవుతాం మొత్తం. రోజా గారి మాటలైతే హాస్యాస్పదం. ఆమె మాట్లాడింది చూస్తా అంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంది. మొన్న రాత్రి అంతా ఏడ్చింది, నిన్న పొద్దునంత నవ్వింది, ఈరోజు మీటింగ్ పెట్టింది, ఇంకెవరో ఈరోజు రాత్రికి ఏం చేస్తుందో తెలియదు. కాబట్టి రోజా మాటలు పట్టించుకో పరిస్థితులు మేము లేవు.
అంటే మీరైతే బూతులు అంటున్నారు, అదైతే చిత్తూరు భాషలో సాధారణ మాటలు, దాంట్లో తప్పేముంది, అలా మాట్లాడటం తప్పు కాదు అంటున్నారు.
అటైతే మొన్న అవునా మంచి పాయింట్ అన్న, మొన్న నగిరి ఎమ్మెల్యే మాట్లాడుకున్న చిత్తూరు భాష ఏదైతే ఆమె దానికి ఎక్కువ దానికి తక్కువ అంట అన్నారు, దానికో ఎక్కువ దానికో తక్కువ అన్నారు.
చిత్తూరు భాషలో అలాగే ఉంటుందని చెప్పి.
అవి మేము మాట్లాడము. అంటే చిత్తూరు భాష, అది కూడా చిత్తూరు యాసలు మేము కూడా మాట్లాడతాము. ఆమె తమిళ ఆమె తమిళనాడు పోవాల్సి వస్తుంది కుదిరలు పోతే, చిత్తూరులో పనులు ఆమెకి. ఇంకా చిత్తూరు రాజకీయాలు ఆంధ్ర రాజకీయాలు రోజావో మర్చిపోవచ్చు, అయిపోయింది. కాబట్టి ఆమె మాట్లాడే మాటలన్నీ కూడా చాలా ఘోరమైన మాటలు, రెచ్చగొట్టే మాటలు. జీవితంలో వార్డు మెంబర్గా కూడా రోజా గెలవనీయం, ఛాలెంజ్ చేస్తాను, వార్డు మెంబర్గా కూడా గెలవనీయం ఇంకా, ఇది మాత్రం వాస్తవం.
సినిమా రిలీజ్ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానుల విషయంలో వైసీపీ నేతలు కొంతమంది అక్కడ ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉందంటూ ప్రచారం.
చేస్తారు చేస్తారు.
ట్రోల్ కూడా చేస్తాం.
ట్రోల్ సోషల్ మీడియా గురించి ఇందాక మీరు మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియాలో బైకాట్ హరిహర వీరమల్లు అని చెప్పిదో ట్రాక్ చేశారని ఎవరో ఇందాక మిత్రులు చెప్పారు.
వాళ్ళే టికెట్ కావాలి.
వాళ్ళు వైసీపీ సోషల్ మీడియా మా ముందర తుచ్, మా ముందర జుజ్జూబి అంటాం మేము. వాళ్ళు ఎవరండి వైసీపీ సోషల్ మీడియా? పోర్న్ వీడియోలు చూపించుకునే social media Y C P social media అంటే. మా అలా కాదు సోషల్ మీడియా. మా సోషల్ మీడియా చూస్తావా? చూపిస్తాం. ఈరోజు నుంచి మూడు రోజులు రక్త కన్నీరు చూపిస్తాం. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏందో మాతో పెట్టుకుంటారు ఏందండి మీరు? మీరు పోర్న్ వీడియోలు కాపీలు చేసుకుని వేసుకున్న సోషల్ మీడియా మీది వైసీపీ సోషల్ మీడియా. మా ముందు తట్టుకుంటారు మీరు? జుజ్జూబీ మీరు మా ముందర. సోషల్ మీడియా అంటే జన సైన్యం, పవన్ కళ్యాణ్ గారి సైన్యం. మా సోషల్ మీడియా తట్టుకుంటారు మీరు ఎందుకు ఊరికే? మీరు ఏదో చెప్తే జనాలు వింటారా? వైసీపీ వాళ్ళు ఏమి చేయాలని రండి థియేటర్ కాడికి. మొన్నెవరో ఆయన అన్నాడు పేరు నాని, పాపం కనపల్ల ఏడ పరాలో ఆడదిల్లా, ఆయన పేరుతో యాభై టికెట్లు ఎత్తిపెట్టినా పంపిస్తాను టికెట్లు కూడా. ముప్పై టికెట్లు అమ్ముకో, ఇరవై టికెట్లు నేను అనుచరులు సినిమాకి వెళ్ళు, కనిపిస్తే కనపడకపోతే నేనేం చేయలేను. ఇది మాత్రం వాస్తవం. మాట్లాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.